ఇక్కడ చాలా ఇంకోటి కూడా అంటే విచారణ సంస్థలు ఇచ్చినట్లో ఎక్కువ అత్యాచారాలు పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా జరుగుతున్నాయనేది విచారణలో చాలా స్పష్టంగా వస్తూ ఉంది. కాబట్టి అటువంటి స్నేహం చేయడం తప్పు కాదు, ప్రేమ వివాహాలు తప్పు కాదు, లేకుంటే పరువు హత్యలను వ్యతిరేకించాలి మనం. కానీ విద్యార్థి దశలో ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మరింత అలుసు ఇవ్వకూడదు. ఆ అలుసుని ఎదుటోడు దాన్ని లీనియన్స్గా తీసుకొని ఇతర చర్యలకు పాల్పడకుండా కొన్ని చర్యలు తీసుకోవాలి. రెండోది, ఈ రోజున మహిళలు కూడా తనకు తాను రక్షించుకునే విధంగా అది కరాటా నేర్చుకుంటారా, ఇంకోటి నేర్చుకుంటారు. ఈ రోజున అలాంటి ఆత్మరక్షణకు సంబంధించినటువంటి చర్యలు చేపట్టవలసిన పరిస్థితి ఈరోజు ఉంది. ఎంచేతంటే కొన్ని సందర్భాల్లో అవసరమైతే పెప్పర్ స్ప్రేలు ఉపయోగించుకోవాలి మహిళలు. ఏదైనా సుదూర ఎక్కడైనా వెళ్తున్నప్పుడు ప్రాణభయం ఉన్నప్పుడు వాటిని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. కాబట్టి నేర ప్రవృత్తి దినదినాభివృద్ధి జరుగుతున్నప్పుడు, మహిళల మీద అత్యాచారాలు దినదినాభివృద్ధి జరుగుతున్నప్పుడు మహిళలు కూడా ఆత్మరక్షణార్థం కావాల్సిన చర్యలు చేపట్టకపోతే ఇటువంటివి కొనసాగుతూ ఉంటే అది లీనియన్స్గా తీసుకునే ప్రమాదం ఉంది. అలానే ఈ మధ్యకాలంలో కొన్ని పోలీస్ యాప్లు వచ్చినాయి, మహిళలకు వెంటనే తెలియజేయండి అని చెప్పేసి, అలాంటి వాటిని ఉపయోగించుకోవాలి. కాబట్టి ఇక్కడ మహిళలు ఎవరైతే విద్యార్థులు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఏమైనా జరిగిన వెంటనే మొహమాటం పడకుండా, ఒకవేళ ఒక కళాశాల వద్ద విద్యార్థిని వేధిస్తూ ఉంటే ఇంట్లో చెబితే నా చదువు మానిపించేస్తారేమో అనే భయం నుంచి ఇక్కడ వేధింపుల్ని తల్లిదండ్రులకు చెప్పకపోతే ఇంకా నేను ఎంత వేధించినా కానీ ఈ అమ్మాయి మాట్లాడట్లేదని చెప్పేసి అకృత్యాలకు పాల్పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఆడపిల్లలు కూడా కళాశాలల వద్ద వేధింపులకు గురి చేస్తుంటే తల్లిదండ్రులకు చెప్పడం, తద్వారా చర్యలు తీసుకునే విధంగా చేయాలి తప్ప అలా చెప్పకుండా ఏదో నాకు ఇంట్లో వాళ్ళు నన్ను చదువు మానిపిస్తారని చెప్పకుండా ఉంటే ఇటువంటి వెర్రితలలేసేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు తమకి అన్యాయం జరుగుతున్నప్పుడు, తమను వేధిస్తున్నప్పుడు తల్లిదండ్రులు చెప్పాలి, తమకు కావాల్సిన ఆత్మరక్షణ సంబంధించి చూసుకోవాలి, లీనియన్స్గా మరీ లీనియన్స్గా ఉండకం కూడా చర్యలు తీసుకోవాలి. ఇంకోటి అన్నిటికన్నా కూడా ఇంకోటి ప్రమాదకరం ఏంటంటే ఈ రోజున యువత చేతుల్లో సెల్ ఫోన్లు ఉన్నాయి.
సెక్స్ ఫిలిమ్స్, బ్లూ ఫిలిమ్స్ ఈ రోజున వెబ్సైట్లో వస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు వాటిని నిషేధించాలి, వాటిని అదుపు చేయాలి, వాటిని కంట్రోల్ చేయాలి. తద్వారా కొంతవరకు యువతలో ఇటువంటి ఆలోచన రాకుండా చర్యలు చేపట్టడానికి దోహదపడుతుంది. కాబట్టి సెల్ ఫోన్ల ద్వారా కానీ లేకుంటే వివిధ వెబ్సైట్ల ద్వారా కానీ ఏదైతే ఇలాంటి బ్లూ ఫిలిమ్స్ చూపించేవంటి అంశాలు ఉన్నాయో, అసభ్యకరమైన చిత్రాలు చూపించే ఉన్నాయో వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి, వాటిని నిషేధించాలి. అదొక భాగం. కాబట్టి ఈ విధంగా వివిధ అంశాలలో కనుక తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే డెఫినెట్గా కొంతవరకు నిరోధించవచ్చు. ముఖ్యంగా డ్రగ్స్ మీద దృష్టి పెడితే చాలా వరకు సమస్య పరిష్కారం అయిపోతుంది.